Hi friends, welcome to V J R channel. రవాణా విద్య గురించి తెలుసుకుందాం. ఒకటి, మన దేశంలో గల రహదారులను ఏమంటారు? ఒకటి, జాతీయ రహదారులు మరియు రాష్ట్ర రహదారులు. రెండు, జిల్లా రహదారులు మరియు గ్రామ పంచాయతీ రహదారులు. మన దేశంలో గల రహదారులను ఏమంటారు? జాతీయ రహదారులు మరియు రాష్ట్ర రహదారులు. రెండు, జిల్లా రహదారులు మరియు గ్రామ పంచాయతీ రహదారులు. రెండు, పాదాచారులు రోడ్డు దాటుటకు నలుపు తెలుపు చారల పట్టీల దారిని ఏమంటారు? Zebra crossing. పాదాచారులు రోడ్డు దాటుటకు నలుపు తెలుపు చారలను ఏమంటారు? Zebra crossing. ఏ రహదారుల అభివృద్ధి జిల్లా నిర్వహణ జిల్లా పరిషత్తుల ఆధ్వర్యంలో జరుగుతుంది? జిల్లా రహదారులు. జిల్లా రహదారుల అభివృద్ధి జిల్లా నిర్వహణ జిల్లా పరిషత్తుల ఆధ్వర్యంలో జరుగుతుంది. నాలుగు, ముంబాయి, బెంగళూరు, హైదరాబాద్ వంటి నగరాలలో భూగర్భ మార్గాలు ఉన్నాయి. వాటిని ఏమంటారు? సబ్వే. సబ్వే. ముంబాయి, బెంగళూరు, హైదరాబాద్ వంటి నగరాలలో గల భూగర్భ మార్గాలు సబ్వే. రోడ్డు ఎడమవైపు కానీ కుడివైపు కానీ తిరగడాన్ని ఏ కూడలి అంటారు? ముంజేయి కూడలి. ఐదు, రోడ్డు ఎడమవైపు కానీ కుడివైపు కానీ తిరగడాన్ని ఏ కూడలి అంటారు? ముంజేయి కూడలి. ఆరు ఆరు ఒక రోడ్డును మరి ఒక రోడ్డు లంబముగా వచ్చి కలయు ప్రదేశాన్ని ఆంగ్ల అక్షరము దేనితో సూచిస్తారు? T junction. ఒక రోడ్డును మరొక రోడ్డు లంబముగా వచ్చి కలియు ప్రదేశాన్ని ఆంగ్ల అక్షరం దేనితో సూచిస్తారు? T junction. ఏడు, వాహనములు వెళ్ళు విశాల రహదారులను రెండు విభజించుటకు రోడ్ల మధ్యను నిర్మించు చిన్న అడ్డుగోడను ఏమంటారు? డివైడర్. వాహనాలు వెళ్ళు విశాల రహదారులను రెండుగా విభజించుటకు రోడ్ల మధ్య నిర్మించు చిన్న అడ్డుగోడను డివైడర్ అంటారు. ఎనిమిది, పలు దిక్కుల నుండి వచ్చు రోడ్లు కలియు ప్రదేశము ట్రాఫిక్ ఐలాండ్. పలు దిక్కుల నుండి వచ్చు రోడ్లు కలియు ప్రదేశం ఏంటి? Traffic island.
తొమ్మిది, వాహనాల నుండి విడుదలయ్యే పొగలో వాతావరణ కాలుష్యం కా కాలుష్యానికి కారణమయ్యే అంశము కార్బన్ డయాక్సైడ్. వాహనాల నుండి విడుదలయ్యే పొగలో వాతావరణ కాలుష్యానికి కారణమయ్యే అంశము కార్బన్ డయాక్సైడ్. రోడ్డు భద్రత నియమాలు. రోడ్డు భద్రత నియమాలు. ఒకటి, డ్రైవింగ్ చేసేటప్పుడు సెల్ ఫోన్ ఉపయోగించరాదు. రెండు, ముందు వెళ్ళు వాహనానికి కనీసం పది అడుగుల దూరం పాటించాలి. మూడు, వేగంగా వెళ్ళే వాహనాన్ని ఎక్కడం దిగడం చేయరాదు. రోడ్డు భద్రతా నియమాలేంటి? డ్రైవింగ్ చేసేటప్పుడు సెల్ ఫోన్ ఉపయోగించకూడదు. ముందు వెళ్ళు వాహనానికి కనీసం ఎన్ని అడుగులు? పది అడుగుల దూరం పాటించాలి. వేగంగా వెళ్ళే వాహనాన్ని ఎక్కడం కానీ దిగడం కానీ చేయకూడదు. పదకొండు, దేశంలోని ప్రముఖ నగరాలను పట్టణాలను కలుపు వేయబడ్డ రహదారులు జాతీయ రహదారులు. దేశంలో ప్రముఖ నగరాలు పట్టణాలను కలుపుతూ వేయబడ్డ రహదారులు ఏంటి? జాతీయ రహదారులు. ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పన్నెండు, రోడ్లపై నిర్లక్ష్యంగా వాహనాలను నడపడం వల్ల ఏమి జరుగుతుంది? ప్రమాదం జరుగుతుంది. రోడ్లపై నిర్లక్ష్యంగా వాహనాలు నడపడం వలన ప్రమాదం జరుగుతుంది. పదమూడు, కుడి నుండి వచ్చే వాహనాలను కుడికి మరచుటకు గాను ఎడమ నుండి వచ్చే వాహనాలను ఆపుటకై వాడే గుర్తు ఐదవ గుర్తు. కుడి నుండి వచ్చే వాహనాలను కుడికి మలుచుటకు గాను ఎడమ నుండి వచ్చే వాహనాలను ఆపుటకు వాడే గుర్తేంటి? ఐదవ గుర్తు. పద్నాలుగు, ముందు నుండి వచ్చే వాహనాలను రమ్మని పిలవడానికి వాడే గుర్తు తొమ్మిదవ గుర్తు. ముందు నుండి వచ్చే వాహనాలను రమ్మని పిలవడానికి వాడే గుర్తేంటి? తొమ్మిదవ గుర్తు. పదిహేను, ఎడమ నుండి వాహనాలను రమ్మని పిలవడానికి వాడే గుర్తు. ఎడమ నుండి వచ్చే వాహనాలను రమ్మని పిలవడానికి వాడే గుర్తు ఏడవ గుర్తు. పదహారు, కుడి నుండి వచ్చే వాహనాలను ఆపి ఎడమ నుండి వచ్చే వాహనాలను కుడికి తిరగడానికి అనుమతించడానికి వాడే గుర్తు నాలుగవ గుర్తు. కుడి నుండి వచ్చే వాహనాలను ఆపి ఎడమ నుండి వచ్చే వాహనాలను కుడికి తిరగడానికి అనుమతించడానికి వాడే గుర్తేంటి? నాలుగవ గుర్తు. పదిహేడు, రోడ్డు చిహ్నాలు ఎన్ని రకాలు? ఒకటి, చేత్తో చూపే గుర్తులు, ఎలక్ట్రానిక్ గుర్తులు. రోడ్డు చిహ్నాలు ఎన్ని రకాలు? రెండు రకాలు. ఒకటి, చేత్తో చూపే గుర్తులు, ఎలక్ట్రానిక్ గుర్తులు రెండు.
పద్దెనిమిది. రోడ్లపై సైకిల్ ఉపయోగించేటప్పుడు కింది ఏ భద్రతా చర్యలను అనుసరిస్తే ప్రమాదాన్ని నివారించవచ్చు? ఒకటి, సైకిల్ మీద పోవునప్పుడు సంజ్ఞ చేయకుండా అకస్మాత్తుగా ఆగకూడదు. సైకిల్ మీద వెళ్ళేటప్పుడు సంజ్ఞ చేయకుండా అకస్మాత్తుగా ఆగకూడదు. రెండు, రోడ్డుపై ప్రవేశం లేదు అనే గుర్తు రాసి ఉంటే ఆ వైపు వెళ్ళకూడదు. రోడ్డుపై ఇటు వెళ్ళకూడదు, ప్రవేశం లేదు అని రాసిందనుకోండి, అటువైపు వెళ్ళకూడదు. మూడు, సైకిల్ బ్రేకులు, బెల్టు మంచి స్థితిలో ఉండేటట్లు ఎప్పటికప్పుడు సరిచూసుకోవాలి. సైకిల్ బ్రేకులు, బెల్టు ఎలాగున్నాయో ఎప్పటికప్పుడు చూసుకోవాలి. ఇంధన శక్తితో కదిలే వాహనాలతో పోటీ పడడం కానీ వాటిని దాటిపోవడం కానీ జరగకూడదు. ఇంధన శక్తితో కదిలే వాహనాలతో పోటీ పడడం, వాటిని దాటిపోవడం కానీ జరగకూడదు. పంతొమ్మిది. ఏ దేశంలో సైకిల్ వినియోగం ఎక్కువగా ఉంది? భారత్లో. భారతదేశంలో సైకిల్ వినియోగం ఎక్కువగా ఉంది. ఇరవై. మోటార్ సైకిల్ను, స్కూటర్లను ఉపయోగించినప్పుడు ఏ నియమాలు, జాగ్రత్తలను దృష్టిలో ఉంచుకోవాలి? ఒకటి, వాహనం నడుపుతున్నప్పుడు నిగ్రహం పాటించాలి. రెండు, మోటార్ సైకిల్, స్కూటర్ నడుపువారు హెల్మెట్ పెట్టుకోవడం మంచిది. మూడు, గేర్ను వేగాన్ని బట్టి సరైన సమయంలో అవసరమైనప్పుడు ఉపయోగించాలి. మోటార్ సైకిల్, స్కూటర్లను ఉపయోగించినప్పుడు ఏ నియమాలు, జాగ్రత్తలు దృష్టిలో ఉంచుకోవాలి? ఒకటి, వాహనం నడుపుతున్నప్పుడు నిగ్రహం పాటించాలి. రెండు, మోటార్ సైకిల్, స్కూటర్ నడుపు వారు హెల్మెట్ పెట్టుకోవడం మంచిది. మూడు, గేరును వేగాన్ని బట్టి సరైన సమయంలో అవసరమైనప్పుడు ఉపయోగించాలి. ఇరవై ఒకటి. దేని ఆవిష్కరణతో రవాణా రంగంలో అనేక మార్పులు వచ్చాయి? దేని ఆవిష్కరణతో రవాణా రంగంలో అనేక మార్పులు వచ్చాయి? చక్రము. చక్రం ఆవిష్కరణతో రవాణా రంగంలో అనేక మార్పులు వచ్చాయి. ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇరవై రెండు. ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి వెళ్ళే వాటిని ఏమంటారు? ట్రాఫిక్ అంటారు. ఒక ప్రదేశం నుండి మరి ఒక ప్రదేశానికి వెళ్ళే వాటిని ట్రాఫిక్ అంటారు. ఇరవై మూడు. ట్రాఫిక్ నియమ నిబంధనలు సరళముగా, స్పష్టంగా వివరించి తెలియచేయడాన్ని ఏమంటారు? ట్రాఫిక్ విద్య. ట్రాఫిక్ నియమ నిబంధనలు సరళముగా, స్పష్టముగా వివరించి తెలియజేయడాన్ని ట్రాఫిక్ విద్య అంటారు. ఇరవై నాలుగు. డ్రైవింగ్ నేర్చుకొనుటకు ఎన్ని నెలల కాల పరిమితిలో లెర్నర్ లైసెన్స్ జారీ చేస్తారు? ఆరు నెలలు. డ్రైవింగ్ నేర్చుకొనుటకు ఎన్ని నెలల్లో కాల పరిమితిలో లెర్నర్ లైసెన్స్ జారీ చేస్తారు? ఆరు నెలలు.
ఇరవై ఐదు. తాత్కాలిక లైసెన్స్ జారీ చేసిన ఎన్ని నెలల తర్వాత శాశ్వత లైసెన్స్ పొందుటకు అర్హత లభిస్తుంది? ఒక నెల. తాత్కాలిక లైసెన్స్ పొందిన ఎన్ని నెలల తర్వాత శాశ్వత లైసెన్స్ వస్తుంది, అర్హతకు వస్తుంది? ఒక నెల. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.